నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. రీసెంట్ టైమ్స్లో సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వాలన్న పిచ్చి పీక్స్కి వెళ్ళినట్టు కనిపిస్తుంది. చాలామంది ఔత్సాహికులు రకరకాలుగా ఫీట్లు చేస్తూ ఆ రీల్స్ను అప్లోడ్ చేసి సైకో ఆనందాన్ని పొందుతున్నారు. ఒక్కోసారి వీళ్ళు చేసే పనులతో ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. తాజాగా అలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రీల్స్ పిచ్చి పరాకాష్ఠకు చేరితే ఎలా ఉంటుందో చూపే వీడియో ఇది. బిల్డింగ్స్ పై నుంచి ఓ యువతి కిందకు వేలాడుతుంది. ఆమె చేతిని ఓ యువకుడు పట్టుకున్నాడు. ఈ ప్రమాదకర స్టంట్ను వీడియో తీశారు. ఇందులో ఏమాత్రం పట్టు తప్పినా యువతి కింద పడి చనిపోయే ప్రమాదం ఉంది. అయినా కూడా సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యేందుకు ఇలా ప్రాణాలకు తెగించేసింది ఆ యువతి. ఈ హ్యాంగింగ్ గర్ల్ వీడియో షూటింగ్ ఎక్కడ ఎప్పుడు జరిగిందో తెలియదు, కానీ ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఈ ప్రమాదకర వీడియోపై నెటిజన్లు తీవ్రంగా రియాక్ట్ అవుతున్నారు. ముందు ఈ వీడియోను వాళ్ళ నాన్నకు చేరేలా వైరల్ చేయమని పలువురు సూచిస్తున్నారు. అప్పుడైతే ఆ యువతి వాళ్ళ నాన్న నాలుగు తగిలిస్తాడని కామెంట్లు చేస్తున్నారు. కొందరైతే ఓ అడుగు ముందుకేసి ఆ బాయ్ ఫ్రెండ్ ఆ అమ్మాయిని వదిలేసిన, చేయి పట్టుజారిన దరిద్రం వదిలిపోయేదని ఫైర్ అవుతున్నారు. చదువుకోమని కాలేజీలకు పంపితే ఇలాంటి పనులు చేస్తారా అంటూ కొంచెం పెద్దోళ్ళు చీవాట్లు పెడుతున్నారు.